Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. సదాశివనగర్ కాంగ్రెస్ పార్టీ మండల్ సోషల్ మీడియా కోఆర్డినేటర్ గా నియమితులైన నితిన్ వర్ధన్ గౌడ్ నియమించిన స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ కు కృతజ్ఞతలు తెలపడం జరిగింది. అంతేకాకుండా తన గెలుపుకు సహకరించిన మండల్ కాంగ్రెస్ నాయకులు, యూత్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఎమ్మెల్యే మదన్ మోహన్ ఆధ్వర్యంలో సదాశివనగర్ అన్ని రంగంలో ముందుకు సాగుతుందని, ఇరవై సంవత్సరాలుగా పట్టణంలో రోడ్లు బాగలేవని ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగానే రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో నూతన రోడ్లు వేయించారని కృతజ్ఞతలు తెలిపారు.
ఆవాజ్ ఛానల్కి స్వాగతం. సదాశివనగర్ సోషల్ మీడియా కోఆర్డినేటర్గా నన్ను ఎన్నుకున్న స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ అన్న గారికి మరియు స్థానిక నేతలకి అందరికీ నా యొక్క నమస్కారాలు. మరియు ఎన్నడూ లేని విధంగా సదాశివనగర్ పట్టణంలో ప్రతి వీధి, ప్రతి గల్లీ, ప్రతి వాడ అభివృద్ధి పథంలో నడుస్తుందంటే దీనికి ముఖ్య కారణం అన్న ఎమ్మెల్యే మదన్ అన్న మరియు స్థానిక నేతలు. అలాగే ఈరోజు మదన కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న ప్రతి గ్యారంటీని గడప గడపకు అందిస్తున్న ప్రతి కార్యకర్తకు మరియు అన్నకి ఎప్పటికీ రుణపడి ఉంటానని సదాశివనగర్ సోషల్ మీడియా కోఆర్డినేటర్గా ని కర్తవ్యంగా ఈ పదవిని స్వీకరిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.